నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు కారపూసని పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. పిండి వంటలంటే భయపడే వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అని అనిపిస్తుంది. ఎందుకంటే pindi vantalu అన్నిటిలో కల్లా ఈ కారపూస చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక 4 కప్పుల దాకా కూడా శనగపిండిని వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక అరకప్పు దాకా కూడా పొడి బియ్యం పిండిని వేసుకోండి. అలానే దీంట్లోకి 2 టీ స్పూన్ల దాకా కూడా ఉప్పు, 2 టీ స్పూన్ల దాకా కూడా కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, అలానే 1 టీ స్పూన్ అంత వాము పొడి, 1 టీ స్పూన్ అంత జీలకర్ర పొడి వేసుకుని ముందు ఒక్కసారి ఇవన్నీ కూడా కలిసేంత వరకు బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత 6 టేబుల్ స్పూన్ల దాకా కూడా బాగా వేడి చేసి పెట్టుకున్న నూనెని దీంట్లోకి వేసుకోండి. మన నూనె దీంట్లోకి వేస్తున్నప్పుడు చూసారు కదా, ఈ విధంగా నురగలాగా రావాలి. అప్పుడు బాగా వేడెక్కినట్టండి. అప్పుడు మొత్తం నూనె అంతా కూడా దీంట్లోకి వేసుకుని అంతా కూడా కలిసేలా కలిపేసుకోండి. నూనె బదులు కావాలనుకుంటే వెన్నను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కడా కూడా ఉండలు లేకుండా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఒక్కసారి చేత్తో ఈ విధంగా ఉండ చేయడానికి ట్రై చేస్తే ఇలా పర్ఫెక్ట్గా ఉండవ్వాలండి. అప్పుడు నూనె సరిపోయినట్టు అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని మెత్తగానే కలుపుకోవాలి అండి. యూజువల్గా జంతికలు లాంటి వాటికి కొంచెం గట్టిగా కలుపుకుంటాం, కానీ దీనికి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, నొక్కుతుంటుంటే కూడా ఫ్రీగా దిగుతుంది చూడండి. అండ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా పర్ఫెక్ట్గా కలుపుకుంటే కనుక మన కారపూస అనేది చాలా కరకరలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కారపూస చేసుకోవడానికి ఈ విధంగా చిన్న చిల్లులున్న తీసుకోవాలి. ఇప్పుడు జంతిక పుడక తీసుకుని లోపలంతా కూడా నూనె అప్లై చేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా మనం కలిపెట్టుకున్న పిండిని అంతా కూడా ఈ జంతికల పుడకలోకి వేసేసుకుని ఆ తర్వాత దీన్ని క్లోజ్ చేసేసుకోండి. ఈ పిండి గట్టిగా కలిపేసుకుంటే మాత్రం గుల్లగా రావండి, చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం కొద్దిగా పిండి వేస్తే అది వెంటనే ఇలా పైకి లెగిస్తే కనుక ఆయిల్ హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి అంతా కూడా కారపూసలాగా వేసేసుకోండి. కడాయికి ఎంతైతే సరిపోతుందో అంతా కూడా ఒకేలాగా చుట్టేసుకుని వేసేసుకుంటే సరిపోతుందండి. ఇది వేగడానికి కూడా ఎక్కువ సమయం ఏం పట్టదు, హార్డ్లీ నిమిషంన్నర నుంచి 2 నిమిషాలు మాత్రమే పడుతుంది. ఒకవైపు వేయించుకున్న తర్వాత, అంటే కొద్దిగా నొరగ తగ్గిన తర్వాత రెండో వైపు కూడా వేయించేసుకోండి. రెండో వైపు కూడా ఈ విధంగా నొరగ తగ్గిపోయిన వెంటనే స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోండి. ఇవి బయటికి తీసిన తర్వాత ఇంకాస్త కలర్ వస్తాయండి. ఇదే విధంగా పిండి అంతా కూడా కారపూసలాగా చేసేసుకోండి.
అంతేనండి, ఇంత సింపుల్గా మనం సన్న కారపూసని ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఏవైనా పండగలు ఉన్నప్పుడు కానీ, లేదంటే పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఇవి చేసి పెట్టండి. 15 నుంచి 20 రోజుల వరకు కూడా నిలవాగుతాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.